periods అనగానే మనకు ఒక నిశ్శబ్దం, అదేదో మాట్లాడకూడని విషయంలాగా మనం ఉండిపోతూ ఉన్నాం. సో ఎందుకని మనం periods గురించి మాట్లాడకూడదు? ఆడవాళ్ళని వంటగదిలోకి రానిచ్చేవారు కాదు. సో ఎందుకని వంటగదిలోకి రానిచ్చేవారు కాదు? సో ఆలోచిస్తే మనం ఏదో మనకి మైల ఉంటుంది ఆ త్రీ డేస్. సో పనస ఆకులు అని కొన్ని రకాలైన ఆకులు తీసుకొని వాటి మధ్యన బూడిద పేర్చి వాళ్ళు అవి period టైంలో బ్లడ్ని ఆపటానికి. అందరికీ నమస్కారం. నా పేరు రమ్యసుధా గుబ్బల, మాది కాకినాడ. సో ఈరోజు నా కథ మొదలుపెట్టే ముందు నేను ఎక్కడి నుంచి వచ్చాను. మా అమ్మగారు మా నాన్నగారు నెలకి పన్నెండు వేల జీతంతో బ్రతుకుని వెళ్ళదీసే ఒక చిరుద్యోగులు. నన్ను పెంచింది మా అమ్మమ్మ. డెబ్బై ఏళ్ళ వయసులో కూడా తన ఖర్చులను తను సంపాదించుకొని అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటూ నాకు చాలా ఉత్సాహాన్ని, ఇన్స్పిరేషన్ని అందించింది. సో నన్ను ఇంతమంది స్ట్రాంగ్ పీపుల్ పైకి ఎదిగేలా చేశారు కాబట్టి నేను స్ట్రాంగ్గా ఉండి ఒక ఒక ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది. నా ఫౌండేషన్ పేరు we women for women foundation. మహిళల కోసం మహిళలే నిలబడాలి, మన కోసం మనం నిలబడి మన కోసం మనం చాలా చేయాలి అనే ఉద్దేశంతో ఈ సంస్థ అనేది స్థాపించడం జరిగింది. ఒక సాధారణ కుటుంబం నుంచి నేను వచ్చాను. వెరీ జీరో, నాకు ఏదీ తెలియదు. నాకు నా పేరెంట్స్ నాకు ఇచ్చిన గిఫ్ట్ కేవలం చదువు మాత్రమే. సో ఆ చదువుని ఇంకా నలుగురికి ఉపయోగించేలా ఎలా చేయాలనే ఉద్దేశంతో నేను ఈ సంస్థను అనేది స్థాపించడం జరిగింది. సో నా జర్నీలో నేను చూస్తూ ఉండగా కొన్ని విషయాల పట్ల మన సమాజంలో చిన్న చూపు, లేదంటే కొన్ని మాట్లాడుకూడని విషయాలుగా మిగిలిపోతూ ఉన్నాయి. దానిలో మొదటిది ఆడవాళ్ళ నెలసరి. Yes, periods. Periods అనగానే మనకు ఒక నిశ్శబ్దం, అదేదో మాట్లాడకూడని విషయంలాగా మనం ఉండిపోతూ ఉన్నాం. సో ఎందుకని మనం periods గురించి మాట్లాడకూడదు? అది ఒక సాధారణ శారీరక ప్రక్రియ అని చెప్పటానికి నాతో పాటు కొంద కొందరి స్నేహితులతో కలిసి ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. సో ప్రతి పల్లెటూరు వెళ్ళడం, అక్కడ ఆడవాళ్ళందరినీ గ్యాదర్ చేయటం, వాళ్ళకి నెలసరి ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించటం, ఇది మేము తీసుకున్న కార్యక్రమం. సో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మనకు అందరికీ తెలుసు కరోనా మనపై దాడి చేసింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ముందు మనకంతా బాగానే ఉంది. రెండు వేల ఇరవై లాక్డౌన్ సమయంలో నిత్యావసర వస్తువులు కూడా దొరకని పరిస్థితి మనకు ఏర్పడింది. దానితో పాటు శానిటరీ నాప్కిన్స్ కూడా. సో ఇలాంటి కండిషన్ని నేను నా చుట్టుపక్కల నేను అబ్జర్వ్ చేశాను. సో ఎందుకని మనం మిగతా గ్రాసరీస్తో పాటు మిగతా వస్తువులతో పాటు ఆడవారికి శానిటరీ నాప్కిన్స్ని ఉచితంగా అందించకూడదనే ఆలోచన మొదలైంది. సో నేను అప్పుడు చదువుకునే కాలేజ్ రోజుల్లో ఉన్నాను. సో చదువుకునే టైంలో నాకు సరిపడా ఎర్నింగ్ ఉండేది కాదు. సో నేను నలుగురు ఫ్రెండ్స్ని తీసుకొని వాళ్ళ ద్వారా కొంత డబ్బులు జమ చేసి వాళ్ళకి ఎవరైతే Sanitary Pads నీడ్లో ఉన్నారో వాళ్ళకి అందించడం మొదలుపెట్టాం.
సో ఇదంతా బాగానే జరుగుతుంది. కానీ ఎవరైతే Sanitary Pads తీసుకుంటున్నారో వాళ్ళందరి మొహంలోనూ సిగ్గు, భయం, ఆందోళన మేము గమనించడం మొదలుపెట్టాం. కేవలం Sanitary Pads ఇచ్చి వది వదిలేస్తే సరికాదు అని చెప్పి ప్రతి ఒక్కరికి నెలసరి ఆరోగ్యం ఇది ఒక సాధారణ శారీరక ప్రక్రియ అని వివరించడానికి ప్రయత్నం మొదలుపెట్టాం. సో కేవలం నలుగురు ఆడవాళ్ళను పోగు చేసి కూర్చోబెట్టి మాట్లాడితే ఇది సరిపోదని అనిపించింది. సో ఇంకా ఏదో కావాలి, ప్రొజెక్టర్లు కావాలి, సరంజామా కావాలి, అది మా వల్ల కాదు. సో మేము చార్టులు తీసుకున్నాము, కావలసిన బొమ్మలు గీసుకున్నాము. సో వాటితో మేము వాళ్ళకి వివరించడం మొదలుపెట్టాము. సో ప్రతి ఒక్కరికి గర్భాశయ వ్యవస్థ అంటే ఏంటి, periods అంటే ఏంటి, దాని చుట్టూ ఉన్న మూఢనమ్మకాలు ఏంటి, సో ఆ మూఢనమ్మకాలు ఎలా వచ్చినాయి, సో వీటన్నింటినీ మేము వివరిస్తూ వచ్చాం. దానిలో ముఖ్యమైనది పరిశుభ్రత. సో periods టైంలో పరిశుభ్రంగా ఎలా ఉండాలి, ప్యాడ్స్ని ఎలా వాడాలి, సో వాడేసిన ప్యాడ్స్ని ఎలా డి డి డిస్పోజల్ చేయాలి, సో ఇలాంటి విషయాలన్నీ మేము ఆడవాళ్లతో పంచుకోవడం మొదలుపెట్టాం. మొదట్లో కొన్ని ఆటంకాలు ఎదురైనా సరే మేము ఇప్పటి వరకు ఒక వెయ్యి ఒక వెయ్యి మంది ఆడవాళ్ళని చేరుకోవడం మొదలుపెట్టాం. సో నెలసరి ఆరోగ్యం పట్ల కార్యక్రమాలు కొనసాగుతూనే ఇంకా కొన్ని విషయాల పట్ల మాట్లాడితే బాగుంటుందేమో, ఇంకొంత అవగాహన ఏర్పరిస్తే బాగుంటుందేమో అని అనిపించింది. దానిలో భాగంగా మేము లైంగిక వేధింపుల గురించి మాట్లాడాము, బాల్య వివాహాల గురించి అవేర్నెస్ కల్పిస్తున్నాము, జెండర్ డిస్క్రిమినేషన్ గురించి అవేర్నెస్ కల్పిస్తున్నాము. సో సమాజంలో ఏవైతే చిన్న చిన్న విషయాలు ఇంకా మనం ఎక్కడో ఉండిపోతున్నామో వాటన్నిటి గురించి మాట్లాడటానికి మేమే అవ్వాలని అనుకున్నాం. సో నేను ఆ బాధ్యత తీసుకొని, సో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, అంటే నాకు సరైన ప్రాపర్ ఎర్నింగ్ లేకపోయినా నేను వేరే వాళ్ళకి హెల్ప్ చేయటానికి ఉండాలి అనే ఉద్దేశంతో స్ట్రాంగ్గా నిలబడి ఒక సంస్థగా ఫామ్ అవ్వటం జరిగింది. సో ఈ ఈ కార్యక్రమంలో నాకు ఎన్జిఓస్ పట్ల కానీ సంస్థలు రన్ చేయడం పట్ల కానీ ఎటువంటి నాలెడ్జ్ అనేది లేకపోయేది. సో నా తోటి సంస్థలు నన్ను ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు, నా తల్లిదండ్రులు నన్ను నమ్మడం మొదలుపెట్టారు, నేను ఏదో చేస్తాననే నమ్మకం నా ఫ్రెండ్స్, నా చుట్టుపక్కల వాళ్ళలో కలిగింది. సో వాళ్ళందరి సపోర్ట్తోనే నేను ఈరోజు ఇక్కడ నుంచోబెట్టి ఒక వెయ్యి మంది బాలికల ఆరోగ్యం కావచ్చు, వందల మంది ఆడవారి ఆరోగ్యం పట్ల కావచ్చు, మేము శ్రద్ధ వహించేలా చేసాం. సో ఆడవాళ్ళ ఆరోగ్యం ఇక్కడితో ఆగిపోదు. సో మేము ఇచ్చే అవేర్నెస్ వాళ్ళ తర్వాత తరాలకు కూడా వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. నెలసరి అవగాహన కార్యక్రమంలో మేము ఎక్కువ తీసుకున్నది మూఢనమ్మకాలు. సో నెలసరి అనగానే మనకి మాట్లాడడం సిగ్గు అనిపిస్తుంది, సో లేదంటే భయం వేస్తుంది. సో నెలసరి అనే ఒక పవిత్రమైన ప్రక్రియ నుంచి మన సృష్టి అంతా మొదలైంది. సో దాని గురించి మనం ఎందుకు మాట్లాడకూడదు? సో మన గుండె కొట్టుకుంటుంది, మన కిడ్నీలు పనిచేస్తున్నాయి, అలాగే గర్భాశయ వ్యవస్థ అనే ఒక వ్యవస్థ పనిచేస్తుంది కాబట్టి మనం ఈ రోజు అంతా భూమి మీద ఉన్నాం. సో దాని చుట్టూ చాలా ట్యాబూస్ ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆడవాళ్ళని వంటగదిలోకి రానిచ్చేవారు కాదు. సో ఎందుకని వంటగదిలోకి రానిచ్చేవారు కాదు? సో ఆలోచిస్తే మనం ఏదో మనకి మైల ఉంటుంది, ఆ త్రీ డేస్ ఆడవారికి మైల ఉంటుంది, వాళ్ళు అవన్నీ ముట్టుకుంటే అవన్నీ మైల అయిపోతాయి, లేదంటే సో వాటికి ఏదో సమ్ మనం చెప్పుకోనిది ఏవో జరుగుతూ ఉంటుంది, వాళ్ళు వండిన ఆహారం తింటే మనకి ఏదో అవుతుంది. సో ఇలాంటివి ఎక్కువ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో దీని గురించి నేను ఆలోచించటం లేదంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటం మొదలుపెట్టినప్పుడు నేను తెలుసుకున్న విషయం ఏమిటి అంటే, సో వంటగదికి ఆడవాళ్ళని నెలసరిలో ఎందుకు దూరంగా ఉంచారు అంటే, సో ఆ మూడు రోజులు మనకు శారీరకంగా అలసిపోయి ఉంటాం. సో పూర్వపు రోజుల్లో మనకి ఎలా ఉండేది, వంట చేయాలంటే శారీరక శ్రమ అనేది ఎక్కువ ఉండేది, అంటే ఫిజికల్గా ఎక్కువ స్ట్రెంగ్త్ ఉపయోగించి మనం వంటలు చేయాల్సిన అవసరం ఉండేది. ఫర్ సపోజ్ మనం రైస్ తయారు చేయాలన్నా కర్రీస్ తయారు చేయాలన్నా దంచటము, విసరటము, ఇలా శారీరక శ్రమ ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యేది. సో మనకి పీరియడ్స్లో ఉన్నారు స్త్రీలు, సో ఈ మూడు రోజులు వీళ్ళని దూరం పెడదాము సో that వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది అనే ఒక సదుద్దేశంతో మన మనల్ని ఇంట్లోకి I mean వంటగదిలోకి రాకుండా చేశారు. సో దాన్ని ఒక మూఢనమ్మకంగా మనం తీసుకొచ్చాం. సో ఇప్పటి తల్లులు ఎవరైతే ఉన్నారో అవే టాబూస్ని క్యారీ ఫార్వర్డ్ చేసి ఈ తరం ఆడపిల్లలకి అందిస్తున్నారు. సో దాన్ని ముఖ్యంగా ఆపడమే మా యొక్క we women for women foundation యొక్క లక్ష్యం. సో దానితో పాటు personal hygiene. So personal hygiene అనేది ఈవెన్ కార్పొరేట్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్న లైక్ ఎడ్యుకేటెడ్ విమెన్కి కూడా చాలామందికి సో హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలని తెలియట్లేదు. సో ప్రాపర్ హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి, period టైంలో హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి, సో బాత్స్ ఎలా తీసుకోవాలి, ఇదంతా కూడా మేము ప్రతిదీ ఓపెన్గా ఆడవారికి మేము వివరిస్తూ ఉన్నాము. సో దానితో పాటుగా బ్రెస్ట్ క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఇలాంటి వాటి విషయాల పట్ల అవేర్నెస్ కలిగిస్తే సో that రాబోయే ప్రాణాంతక వ్యాధుల నుంచి మనం మన తల్లుల్ని కాపాడవచ్చనే ఆలోచనతో ఇంకా చాలా కార్యక్రమాలు చేపడుతున్నాం. మన ఇళ్లలో చూసుకుంటే మన అమ్మ మన అమ్మలు కావచ్చు, కొంచెం ఏజ్ ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా కావచ్చు, ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే ఒక జెండు బాము లేదా ఒక పారాసిటమాలో వేసుకుని సరిపెట్టేసుకుంటున్నారు. అది వాళ్ళకి కడుపు నొప్పి అవ్వచ్చు, కాలు నొప్పి అవ్వచ్చు, ఇంకేదో అవ్వచ్చు. సో వాళ్ళు వాడేది కేవలం పారాసిటమాల్ అండ్ జెండు బామ్. సో వాళ్ళకి ప్రాపర్గా హాస్పిటల్కి వెళ్ళాలంటే రారు వాళ్ళు, మన ఇంట్లో తల్లిదండ్రులే రారు. సో ఒకసారి హాస్పిటల్కి వెళ్దాము, ఏంటో కండిషన్ ఏంటో తెలుసుకుందామంటే వాళ్ళు రారు. సో మన మొహం మీదే వద్దని చెప్పేస్తారు, వాళ్ళకి దొరికిన టాబ్లెట్లు ఏవో వేసుకుని ఉండిపోతారు. సో వాళ్ళ హెల్త్ వాళ్ళకి ఇంపార్టెంట్, వాళ్ళు వాళ్ళకి ప్రయారిటీ అనేది చెప్పటానికి మేము ఇంకా కృషి చేస్తూ ఉన్నాము. నెలసరి అవగాహన కార్యక్రమాల్లో భాగంగానే మేము కేవలం రూరల్ ప్రాంతాలే కాకుండా గిరిజన ప్రాంతాలను కూడా సందర్శించడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లాలో డీప్ డౌన్ ఫారెస్ట్ అయిన వైరామవరం, గుడిసె ఇలాంటి ప్రాంతాల్లో ఉన్న గిరిజన ఆడవాళ్ళను మేము కలవటం జరిగింది. సో గిరిజన ఆడవాళ్ళకి నెలసరి ఆరోగ్యం పట్ల ఎటువంటి కనీస నాలెడ్జ్ కూడా లేదు. సో కొన్ని ప్రాంతాల్లో చూసి మేమే ఆశ్చర్యపోయాం, వాళ్ళకి కనీసం శానిటరీ ప్యాడ్ అంటే తెలియదు. సో వాళ్ళు ఆ టైంలో ఏం చేస్తారంటే తెలుసుకుంటే మాకు తెలిసిన విషయాలు ఏంటి అంటే, సో పనస ఆకులు అని కొన్ని రకాలైన ఆకులు తీసుకొని వాటి మధ్యన బూడిద పేర్చి వాళ్ళు అవి period టైంలో బ్లడ్ని ఆపటానికి యూస్ చేస్తూ ఉంటారట. సో ఇలాంటి కండిషన్స్ చూసిన తర్వాత ఎందుకు మనం శానిటరీ ప్యాడ్స్ అక్కడ ఇవ్వకూడదని చెప్పి ప్రతి ఒక వెళ్ళిన ప్రతిసారి వాళ్ళకి ఒక రెండు మూడు ప్యాకెట్స్ అనే శానిటరీ ప్యాడ్స్ అనేవి ప్రొవైడ్ చేయటం, దాంతోపాటు హైజీన్ మెయింటైన్ చేయడానికి సోప్స్ ప్రొవైడ్ చేయటం, సో ఇలాంటివి కూడా జ జరిగింది. సో అక్కడ ఎక్కువ మేము ఇంకొకటి చూసింది ఏంటంటే బాల్య వివాహాలు. పన్నెండు పదమూడు సంవత్సరాలకి వివాహాలు అయిపోతున్నాయి, పదమూడు పద్నాలుగు సంవత్సరాలకి వాళ్ళు తల్లులు అయిపోతున్నారు. సో దాని ద్వారా మనకి హెల్త్ ఎంత పాడవుతుంది అనేది మేము చెప్పే ప్రయత్నం వాళ్ళకి చేసాం. సో వంద మందిలో వంద మంది మారే మారుతారనే ఉద్దేశం మాకు లేదు, అందులో ఒక్కరు మారినా వాళ్ళందరినీ మారుస్తారనే ఉద్దేశంతో మా ఈ ప్రయాణం మొదలైంది. సో నన్ను నేను ఇక్కడ నించునే ప్రయత్నంలో నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టే, వాళ్ళందరూ కలెక్టివ్గా నన్ను సపోర్ట్ చేయబట్టే నేను ఇక్కడ నించున్నాను. సో నేను ఒక ఇన్స్పిరేషన్గా నిలబడాలి, నేను ఒకరికి చెప్పగలిగే పరిస్థితిలో ఉన్నప్పుడు మీరెందుకు చెప్ చెప్పే పరిస్థితిలో ఉండకూడదు. సో మన అమ్మల కోసం నేను నుంచున్నాను. మీ గోల్స్ ఏదైనా ఉంటే మీరు కూడా రండి, కలిసి సాధించుకుందాం, కలిసి నెరవేర్చుకుందాం. సో ఈ అవకాశం ఇచ్చిన josh talks వారికి నా ధన్యవాదాలు. Thank you.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.